మారేడుమిల్లి క్రైస్తవ సమాజం ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మండలంలోని అన్ని క్రైస్తవ సంఘాల పాస్టర్లు, యువకులు ఉత్సాహంగా పాల్గొని క్రైస్తవ సమాజంలో ఐక్యత, క్రీస్తు ప్రేమను చాటడానికి ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకుని మారేడుమిల్లి పురవీధుల్లో అన్ని సెంటర్లో ర్యాలీగా క్రీస్తు శుభవార్తను తెలియజేస్తూ అందరికీ క్రీస్తు ప్రేమను ప్రకటించారు. ఈ సందర్భంగా క్రీస్తు గీతాలు ఆలపిస్తూ క్రీస్తు బోధన చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గొర్లె బాలాజీ బాబు, వైస్ ఎంపీపీ లక్కొండ రవికుమార్, సర్పంచ్ కొండ జాకోబ్, మాసిదోనియా పాస్టర్ సామ్యూల్ స్వరూప్ కుమార్, సురూప్ కుమార్, గిరిజన నాయకులు గొర్లె నారాయణరావు, run for Jesus convener Dhanapala Durga Pratap, CSI pastor chairman చిన్న శుభాకర్ రావు, బేయర్ శుభ పాస్టర్ ప్రభాకర్ రావు, యేసుక్రీస్తు ప్రార్థన మందిరం pastor CH Prasad, independent Lutheran church pastor John Prakash Reddy, DSK Garide Baburao, Anil Prasad, Ajit Kora, దూడ ప్రణీత్, అల్లాకొండ డేవిడ్రాజ్ అధిక సంఖ్యలో క్రైస్తవులు పాల్గొన్నారు.
జగమున ప్రభువా పరవాసిని, జగమున ప్రభువా నడచుతున్నాను నీ దారి, నా గురే నీవే ప్రభువా, నా గురే నీవే ప్రభువా, నీ దారి నే చేరచెదను, నేను నీ దారి నే చేరచెదను, తెలుపమోన తాంబర సారనాదముతో ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధి.
మహిమ కొరకు ఏర్పాటు చేయబడిన ఈ కార్యక్రమం ఈరోజు రన్ ఫర్ జీసస్ అంటే యేసు కొరకు పరిగెత్తుట, యేసు కొరకు పరిగె.
Praise lord. అందరికీ ప్రభునామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని మహాకృప వల్ల మారేడుమిల్లి మండలంలోని పాస్టర్స్ ఫెలోషిప్ ఆయా సంఘాల సేవకులు, క్రైస్తవులు అందరము కలిసి చిన్నగారి నేతృత్వంలో, ఆరాధన టీవీ వారి సారథ్యంలో రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం చేయడానికి దేవుడు కృప చూపించారు. ఈ కార్యక్రమంలో మారేడుమిల్లి మండలంలోని అన్ని గ్రామాల నుండి సేవకులు, ఆయా సంఘాలు, రాజకీయ నాయకులు, పెద్దలు అందరూ పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. అందరం కలిసి యేసుప్రభు వారిని జయకొడుతూ సువార్త ప్రకటిస్తూ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి అందరూ కూడా యేసు ప్రభువారి యొక్క ప్రేమను, ఆయన సువార్తను, ప్రభువారి యొక్క ఆశీర్వాదాన్ని పరలోకం గురించి ఎంతో కూలంకషంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి లేవి బర్నబాస్ గారు అధ్యక్షత వహించడం జరిగింది. మేమందరం కలిసి ఈ విధంగా క్రైస్తవులందరము మారేడుమిల్లిలో పురవీధుల్లో విహరిస్తూ చక్కగా దేవుని సువార్త ప్రకటించడం మాకు చాలా సంతోషము. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. ఆరాధన ఛానల్కి ప్రత్యేకంగా మారేడుమిల్లి మండలం సేవకులందరం కలిసి వందనాలు తెలియజేస్తున్నాం. గాడ్.